Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇడ్లీతో ఒక సూపర్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. మనము ఇంట్లో ఎప్పుడైనా ఇడ్లీలు మిగిలిపోయినప్పుడు లేదా ఇడ్లీ చట్నీ తిని తిని బోర్ కొట్టినప్పుడు డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలైనా పెద్దలైనా ఈ రెసిపీని చాలా ఇష్టంగా తింటారండి. సో ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? చూడండి, నేను ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసిన ఇడ్లీలు మిగిలిపోయాయండి. సో వాటితోనే ఈరోజు రెసిపీ చూపించబోతున్నాను. ముందుగా ఇడ్లీని తీసుకొని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలండి. అంటే ఇడ్లీని రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు ఇలా కట్ చేసుకోవడం రాకపోతే ఒక ఇడ్లీ పైన మరొక ఇడ్లీ అయినా పెట్టి ఈ రెసిపీని చేసుకోవచ్చండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇడ్లీని రెండుగా డివైడ్ చేసుకోవాలండి. సో ఇక్కడ మీరు ఎన్ని ఇడ్లీలతో ఈ రెసిపీ చేయాలనుకుంటున్నారో అన్ని ఇడ్లీలను ఈ విధంగా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలండి. మిగతా అన్ని ఇడ్లీలను ఇదే విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇడ్లీలను ఈ విధంగా మంచిగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కట్ చేసిన ఇడ్లీల పైనుంచి టమాటో కెచప్ని వేసుకోవాలండి. ఇక్కడ మీరు టమాటో కెచప్ ప్లేస్లో మయోనీస్ అయినా వాడొచ్చండి, లేదంటే టమాటో కెచప్ మయోనీస్ని రెండు కూడా వాడొచ్చండి. సో నేను ఇలా టమాటో కెచప్ వేసి ఈ టమాటో కెచప్ని ఇడ్లీ మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. మనకు ఈ రెసిపీ చేయడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. ఇడ్లీ ఒకటి రెడీగా ఉంటే చిటికలో ఈ రెసిపీని చేసేయొచ్చండి. ఈ విధంగా ఇడ్లీ మొత్తం టమాటో కెచప్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చిన్నగా సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలండి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటోను కూడా వేసుకోవాలండి. ఇక్కడ వెజిటేబుల్స్ ఏవైనా వాడొచ్చండి. నేను ఇక్కడ ఓన్లీ టమాటో ఆనియన్ని మాత్రమే వాడుతున్నానండి. తర్వాత తరిగిన కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక పైనుంచి కొద్దిగా చీజ్ను కూడా వేసుకోండి. ఇడ్లీలలో చీజ్ కాస్త ఎక్కువే ఉంటే బాగుంటుందండి. సో కాస్త చీజ్ని ఎక్కువే వేసుకోండి. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఈ లేస్ ప్యాకెట్ అండి. మీకు నచ్చిన ఫ్లేవర్ లేస్ తీసుకొని వాటిని పూర్తిగా క్రష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ క్రష్ చేసుకున్న లేస్ని మనం చీజ్ పైనుంచి వేసుకోవాలండి. నేను ఇక్కడ క్రష్ చేసిన వీడియో మిస్ అయిపోయిందండి. సో లేస్ వేసాక మరొక ఇడ్లీని ఇలా పైనుంచి కవర్ చేసుకొని కాస్త ప్రెస్ చేసుకోండి. మనకి ఇడ్లీలు రెడీ అయిపోయినాయి కదండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఇందులో ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి. లైట్గా ఆయిల్ వేసుకోండి, లేదా బటర్ అయినా వేసుకోండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ పైనుంచే కాస్తని నువ్వులని ఇలా స్ప్రెడ్ చేసుకున్నట్లు వేసుకోండి. ఇప్పుడు ఈ నువ్వుల పైన మనం ఇందాక రెడీ చేసిన ఇడ్లీలను పెట్టి కాస్త ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే నువ్వులు అనేవి ఇడ్లీకి ఈజీగా అతుక్కుపోతాయండి. సో ఇలా ఇడ్లీ పెట్టాక ఒక టూ మినిట్స్ ఇలాగే కాస్త వేడవనిస్తే సరిపోతుందండి.
ఈ ఇడ్లీలు మనకు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం కూడా లేదండి, జస్ట్ వేడవుతే సరిపోతుంది. ఇప్పుడు ఒకవైపు వేడై ఉంటుందండి. సో రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఇడ్లీలని వేడవనిద్దామండి. ఎందుకంటే మార్నింగ్ చేసిన ఇడ్లీ కాబట్టి కాస్త వేడిగా ఉంటే టేస్ట్ బాగుంటుందని ఇలా వేడి చేస్తున్నానండి. మనకి ఇడ్లీలు వేడైపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఇడ్లీలను ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. అందుకోసం ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని అందులో ఈ రెడీ అయిపోయిన ఇడ్లీలను సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే super evening snack recipe ready అండి. చూసారు కదా, ఈ రెసిపీని చేయటం ఎంత ఈజీయో, టేస్ట్ చాలా బాగుంటుందండి. నాకు తెలిసి ఈ రెసిపీని పెద్దల కంటే పిల్లలే ఇష్టంగా తింటారండి. ఎందుకంటే ఇందులో చీజ్, లేస్, టమాటో కెచప్ ఉండటం వల్ల వాళ్ళకి టేస్ట్ ఇంకా బాగా నచ్చుతుందండి. ఈ రెడీ అయిపోయిన ఇడ్లీని ఇలా మధ్యలోకి కట్ చేసి మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఎప్పుడు ఇడ్లీ, చట్నీ, సాంబార్ కాకుండా డిఫరెంట్గా ఒక్కసారి ఈవినింగ్ స్నాక్గా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.